అసలు అంటే అనుకున్నావా నేను ఇట్లా prashanth neel గారి సినిమాలో చేస్తాను, prabhas గారి పక్కన ఆయన క్యారెక్టర్‌లో అంటే ఆయనతో నేను వర్క్ చేస్తున్నాను.
Screen share.
సో ఎప్పుడన్నా అనుకున్నావా?
లేదక్క, నేను స్టార్టింగ్ అయితే ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఆ!
యాహ్! ఇంకా అది ఎక్స్‌పెక్ట్ చేయకుండా అలా జరిగిపోయింది.
<clears throat> అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మా సొంతూరు ప్రకాశం డిస్ట్రిక్ట్‌లో రాజుపాలెం అని.
ఓకే.
సో, పుట్టినప్పటి నుంచి హైదరాబాద్‌లోనే ఉంటున్నా.
ఓకే.
హ్మ్.
ఇక్కడే.
హ్మ్.
ఎట్లా అసలు అంటే సినిమాలంటే ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది నీకు? ఇంత చిన్న ఏజ్‌లో అంత పెద్ద ఆయనతో యాక్ట్ చేసావు?
<chuckles> ఏమో అక్క, ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందేమో తెలీదు గానీ, చిన్నప్పటి నుంచి బాగా సినిమాల్లోకెళ్ళాలి, టీవీల్లోకెళ్ళాలని అంటూ ఉండేవాడిని.
<laughs> హ్మ్. ఆహా!
ఫస్ట్ చిన్నప్పుడు లైట్ తీసుకున్నారు. బట్ రాను రాను కూడా అదే అనేసరికి కొంచెం కొంచెం సీరియస్ తీసుకొని, అప్పుడు స్టార్టింగ్‌లో ఎలా ఎళ్ళాలో తెలీదు.
హ్మ్.
సో, ఒక మోడలింగ్ ఏజెన్సీని కాంటాక్ట్ చేశాము. అక్కడ మోడలింగ్, యాక్టింగ్ 2 నేర్పిస్తామన్నారు. తర్వాత మోడలింగ్ ఫస్ట్ నేర్చుకున్నా. మోడలింగ్ నేర్చుకొని చిన్న చిన్న షోస్ చేశాను, యాడ్స్ చేశాను. అలా అలా కాంటాక్ట్స్ పెరిగి ఫస్ట్ వెబ్ సిరీస్ చేశా. రిలీజ్ అయింది. 'పరంపర' అనే వెబ్ సిరీస్. ఎస్ఎంఎస్ సురేష్ గారు I mean caste చేశారు నన్ను దాంట్లోకి.
ఓహో! okay. హ్మ్.
సో, అది నా ఫస్ట్ సిరీస్ అనమాట. తర్వాత ఇంకా స్లోగా మూవీస్‌లోకొచ్చి కొన్ని యాక్ట్ చేశాను. కొన్ని రిలీజ్ కాలేదు. సో, అలా ఇంకా ఇప్పుడు salaar చేశా.
ఫస్ట్ మూవీ ఏంటి నీది?
ఫస్ట్ 'మ్యూజిక్ స్కూల్' అనే మూవీ అక్క. శ్రేయ గారిది.
న్యూస్. ఓకే.
హ్మ్.
అదే రిలీజ్ అయిపోయిందా?
రిలీజ్ అయిపోయింది.
ఓకే. అంటే ఆ ఛాన్స్ ఎట్లొచ్చింది నీకు? ఎవరి త్రూ వచ్చింది?
మ్యూజిక్ స్కూలా?
హ్మ్.
మ్యూజిక్ స్కూల్ చందు అన్నని కాస్టింగ్ డైరెక్టరు.
ఓకే.
సో, వాళ్ళు ఇలా పిల్లలు లీడ్ రోల్ పిల్లల కోసం చూస్తున్నప్పుడు అన్న నా ప్రొఫైల్ పంపియడం, డైరెక్టర్ సార్ ఒకసారి నన్ను పిలిపియడము, ఆడిషన్ చేపియడము, డాన్స్ రిహార్సల్స్ అన్నీ చేపియడము.
హ్మ్.
తర్వాత అప్పుడు సెలెక్ట్ అయ్యి స్లోగా షూట్‌లోకెళ్ళి ఇంకా అలా అయింది.
ఓకే. ఆ తర్వాత ఇంకేం సినిమా చేసావు?
తర్వాత ఇప్పుడు 'salaar' అక్క.
అంతేనా?
మ్యూజిక్ స్కూల్ తర్వాత 'salaar' చేశా.
Second cinema. ఓకే.
ఇప్పుడు 'lucifer 2' చేస్తున్నాను.
ఆ!
'మట్కా' చేస్తున్నాను.
ఓకే. ఓహో!
ఇంకొక 2, 3 ప్రాజెక్ట్స్ చేస్తున్నా.
మామూలుగా లేదసలు నీకు.
హ్మ్.
<laughs> అసలు ఇంక ఖాళీగా ఉండవేమో నువ్వింకా.
అదే అక్క.
ఇప్పటి నుంచే.
చూడాలి.
ఆ!
చూడాలి.
అండ్ అసలు ఈ 'salaar' మూవీకి ఎట్లా ఆడిషన్ జరిగింది? ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు? అంటే ఇప్పుడు 'salaar' అనంటే prashanth neel గారి డైరెక్షన్ అంటే సో మెనీ అంటే ఒక వేల మంది ఆడిషన్‌కొస్తారు. అందులో అసలు నువ్వు ఎట్లా సెలెక్ట్ అయ్యావు? నిన్నెట్లా సెలెక్ట్ చేశారు? అసలు ఆ స్టోరీ ఏంటో మాకు చెప్పు ఒకసారి.
ఆ! అంటే స్టార్టింగ్‌లో చాలా మందిని చూస్తున్నారు మీరన్నట్టే. చాలా మంది చూస్తున్నారు.
హ్మ్.
ఒక్కొక్కరిలో ఒక్కోటి సెట్ కావట్లే. లుక్ గాని, యాక్టింగ్ గాని అలా సెట్ కావట్లే. ఇంకా లాస్ట్ ఆప్షన్‌గా ప్రతాప్ అన్నని ఒక అన్న casting director cum actor.
హ్మ్.
So, ఆ అన్నని కాంటాక్ట్ చేశారు. అన్న 'సలార్‌లో' కూడా చేశారు.
ఓకే.
సో, ఆ అన్న నా ప్రొఫైల్‌తో పాటు ఇంకో 80 మెంబర్స్ ప్రొఫైల్ పంపించారు.
హ్మ్.
సో, దాంట్లో డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ ప్రకాష్ అన్న కొన్ని ప్రొఫైల్స్‌ని షార్ట్ లిస్ట్ చేసి నీల్ సార్ దగ్గరికి తీసుకెళ్లారు. దాంట్లోంచి ఒకరిద్దరిని, నన్ను ఇంకొకరిని ఒకసారి ఆడిషన్‌కి రమ్మని పిలిచారనమాట.
హ్మ్.
సో పిలిచారు, వెళ్ళాము. చెప్పారు సీను. సార్ వచ్చి చూశారు, హైట్ చూసుకున్నారు, సీన్ చెప్పేసి వెళ్ళిపోయారు.
<coughs>
అన్నోళ్ళు ప్రాక్టీస్ చేయించారు, మాటి మాటికి ప్రాక్టీస్ చేయించి లాస్ట్కి ఇంకా పర్ఫెక్ట్ అవుట్పుట్ వచ్చినప్పుడు వీడియో తీసి నీల్ సార్కి చూపించారు.
హ్మ్.
అప్పుడు నీల్ సార్కి నచ్చి ఇంకా అక్కడికక్కడే ఫైనలైజ్ చేసేసారు.
ఓకే. అసలు అనుకున్నావా? నువ్వు ఎక్స్‌పెక్ట్ చేసావా? ఇప్పుడు prashanth neel గారంటే ఒక 'కేజీఎఫ్', 'కేజీఎఫ్ 2' అంత పెద్ద డైరెక్టర్ నన్ను సెలెక్ట్ చేస్తాడు అనే థాట్ ఉందా నీకు?
అంటే స్టార్టింగ్ కాల్ రాకముందు ఆబ్వియస్గా salaar అనే థాటే లేదు అసలు. ఆ సినిమా అంటూ వస్తుంది ఉందని తెలుసు, బట్ మనది మనకు వస్తుంది అన్న థాట్ లేదు.
ఓకే. ఉందనే వస్తుందని తెలుసా? ఓకే. హ్మ్.
ఒకసారి కాల్ వచ్చాక ఇంకా నా బెస్ట్ ఇచ్చాను నేను, ఇంకా సార్కి నచ్చి తీసుకున్నారు.
ఓకే. అంటే ఫస్ట్ లైక్ నిన్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత అసలు ఆయన మీతో ఎట్లా మాట్లాడారు prashanth neel గారు? ఎట్లా రిసీవ్ చేసుకున్నారు? ఆయన బిహేవియర్ ఎట్లుంది? ఇప్పుడు అంత పెద్ద డైరెక్టర్, పెద్ద పెద్ద హీరోస్‌ని చూసుంటారు. సో, నువ్వు ఆయన సినిమాలో ఫస్ట్ అబ్బాయివి. ఆ! సో, అసలు ఎట్లా ట్రీట్ చేశాడు నిన్ను?
సార్ చాలా జోవియల్గా ఉంటారు అక్క. అంటే వర్క్ అప్పుడు వర్కే ఉంటారు, ఫ్రీగా ఉన్నప్పుడు అంతే జోవియల్గా కూడా ఉంటారు అనమాట. సో స్టార్టింగ్ రిహార్సల్స్ అప్పుడు కానీ వచ్చి రిహార్సల్ చేపి, అంటే వచ్చేవాళ్ళు సీన్ చెప్పేవాళ్ళు, మమ్మల్ని కూర్చోపెట్టి స్టార్టింగ్లో ఇద్దరిని కూర్చోపెట్టి మీ రోల్స్ ఏంటో మీకు తెలుసు కదా అని ఇలా మొత్తం మా హిస్టరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ సీన్లు ఈ సీన్లో మీరు ఇలా చేయాలి అని ఆయన గెస్ట్ హౌస్ దగ్గర కూర్చోబెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్.
సీన్ చెప్పారు. ఇంకా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నోళ్ళకి సార్ వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అన్నోళ్ళు ప్రాక్టీస్ చేయించడం రోజు ఒక 3-4 డేస్ స్టార్టింగ్లో ఆ క్యారెక్టర్లోకి వెళ్ళడం కానీ వరల్డ్లోకి వెళ్ళడం కానీ ప్రాక్టీస్ చేసి చేసి ఇంకా అలా తీసుకెళ్లారు అన్నోళ్ళు మమ్మల్ని ఆ వరల్డ్లోకి.
ఎన్ని డేస్ పట్టింది షూట్?
షూట్ 10-15 డేస్.
అంటే నీ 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 సీన్స్ వరకి?
మా సీన్స్ వరకు రీషూట్స్ ఇవన్నీ కలిపి 10-15 డేస్ అయింది. 10-15.
అంతే 10, 15 డేస్‌లో కంప్లీట్ అయిపోయిందా? ఓకే. అంటే లైక్ ఇందులో కొన్ని యాక్షన్ సీన్స్ కూడా ఉన్నాయి. సో, prashanth neel గారి డైరెక్షన్ అంటేనే బ్లాక్ థీమ్ మొత్తం ఆ బొగ్గు, మషి ఉండడము. సో, అదంతా నీకెట్లా అనిపించింది?
<clears throat> అదేం పట్టించుకునే వాళ్ళం కాదక్క యాక్టింగ్ చేసేటప్పుడు.
హ్మ్.
వెళ్ళడం, మన కాస్ట్యూమ్ వేసుకోవడము, మన సీన్ పర్ఫెక్ట్గా చేసి వచ్చేయడం అంతేగాని ఇవేం పట్టించుకునే వాళ్ళం కాదు.
హ్మ్.
అది సినిమాకి అవసరం కాబట్టి వాళ్ళు పెట్టింది.
హ్మ్.
సో దాంట్లో ఇంకా మా యాక్టింగ్ మేము చూసుకునే వాళ్ళం అంతే. అంతే.
అంతే ఇంకా. ఏదైనా అంటే నీ షాట్ కానీ, ఆ అబ్బాయి 'prabhas' క్యారెక్టర్ చేశారు. ఆ అబ్బాయి షాట్ కానీ ఏదైనా మీది పర్ఫెక్ట్‌గా రానప్పుడు prashanth neel గారు ఇట్లా చిరాకు పడ్డము, లేదా అట్లా కాదు ఇట్లా అని చెప్పడం ఏమైనా చేశాడా?
అంటే 99% ఎప్పుడు కూల్గానే ఉంటారు సార్.
హ్మ్.
అంటే నేను చేసిన షాట్లు అయితే ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలే.
ఓకే.
అంటే చెప్పినా కూడా ఇది బాగాలేదని ఎప్పుడు చెప్పరు. ఇంకా కావాలరా, నీ నుంచి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఈ ఎమోషన్ ట్రై చేయి, ఆ ఎమోషన్ ట్రై చేయి, ఇలా చెప్పు అని ఇంకా ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళు తప్ప ఎప్పుడు బాలేదనైతే చెప్పలే.
హ్మ్. ఓకే.
ఇంకా ఎవరో ఒక యాక్టర్ గాని ఎవరైనా చెప్పిందే మాటి మాటికి చెప్పినా కూడా సేమ్ సేమ్ తప్పు చేస్తుంటే ఇంకా లాస్ట్‌కి కోపం వచ్చిద్ది గానీ అది కూడా మళ్ళీ పెద్ద కోపం రాదు.
ఓకే.
వచ్చి అరుస్తారు అంతే. తర్వాత ఇంక దెబ్బకి చేసేస్తారు ఆర్టిస్ట్.
ఓకే. <chuckles> అంతేనా ఇంకా?
ఆ!
ఓకే. అంటే prabhas గారు నార్మల్‌గానే ఉన్నారు. అంటే ఎప్పట్లో ఏ సినిమాలో చూసినా అట్లనే ఉంటారు కాబట్టి యాక్షన్ మూవీలా చూపించారు.
హ్మ్.
బట్ నీ కాస్ట్యూమ్ <smacks lips> like నువ్వంతా చాలా డిఫరెంట్‌గా ఉన్నావు. అంటే ఈ ముక్కు పుడక పెట్టుకోవడము, మెడలో కడియాలేసుకోవడము, అంతే ఈ బ్లాక్ ఇట్లా ఇవన్నీ పెట్టుకోవడము ఏంటసల అది?
హ్మ్. అంటే సార్ ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే అక్క, సార్‌కి మొత్తం ఈ ఖాన్ సార్ ఇదంతా అసలు మొత్తం పీపుల్ గురించి ప్రతి హిస్టరీ, అసలు ఎందుకు ముక్కు పుడక ఇది ప్రతి దాని గురించి ఒక హిస్టరీ ఆయన రాసుకొని పెట్టుకున్నారంట బోర్డు మీద.
హ్మ్.
సో ఈ కాస్ట్యూమ్ ఏంటంటే మీరు ట్రైలర్‌లో చూసుంటే 3 విగ్రహాలు ఉండడం పై, సో వాళ్ళ యాన్సిస్టర్స్ వాళ్ళ దేవుడిని ఫాలో అయ్యేటట్టు, వాళ్ళ కల్చర్ ఎంత మోడర్న్ వరల్డ్‌లోకి వచ్చినా కూడా వాళ్ళ కల్చర్‌ని వాళ్ళు ఫాలో అవుతున్నట్టు ముక్కు పుడక గాని, బొట్టు గాని, డ్రెస్సింగ్ స్టైల్ అలా ఉండేదన్నమాట.
అదే. అవును. ఆ! హ్మ్. ఓకే. అంటే ఈ ముక్కు పుడక ఇట్లా రియల్‌గానే పెట్టారా? లేకుంటే జస్ట్ ఇట్లా నార్మల్‌గా అతికించారా?
అది ఇట్లా ఎలాస్టిక్ టైప్ అక్క.
ఓకే.
ఇలా నొప్పి ఏం రాదు.
నొప్పొచ్చేదా? ఏం రాదా?
హుహు.
ఓకే. అంటే ఇవన్నీ పెట్టుకొని గూడా నువ్వక్కడ లైక్ <smacks lips> like మీరిద్దరూ సాంగొస్తున్నప్పుడు ఇట్లా పట్టుకోవడము, ఒక ఎద్దుల బండెక్కడము, సో, అటు ఇటు ఎళ్ళడము.
హ్మ్. హ్మ్.
ఆ! సో, ఇలాంటివి చేసేవా? ఏమన్నా కష్టం అనిపించిందా?
లేదక్క, ఇంకా పెట్టుకుంటే నా క్యారెక్టర్ ఫీల్ వచ్చిద్ది కదా!
ఓకే.
ఇప్పుడు నార్మల్‌గా ఉంటే నార్మల్ కార్తికేయ అనుకోవచ్చు. బట్ ఇవన్నీ పెట్టుకుంటే అదో డిఫరెంట్ ఫీల్, వరద క్యారెక్టర్ అన్న ఫీల్ వచ్చిద్ది.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా బాగా చేయొచ్చు అప్పుడే.
ఓకే.
హ్మ్.
అంటే సాంగ్ విన్నావు కదా! 'సూర్యుడే' అంటే ఒక మూవీని హైప్ కొన్ని సినిమాలకి హైప్ తెప్పించాలి అనంటే కొన్ని కొన్ని సాంగ్స్ ద్వారానే అయితాయి.
అవును. హ్మ్.
ట్రైలర్ ఒక హైప్ అయితే ఇందులో ఈ మూవీలో సాంగ్ ఇంకొక హైప్.
అవును.
సో, ఆ సాంగ్ మొత్తం ఫ్రెండ్స్ గురించి and emotional, total emotional. So, ఆ ఎమోషనల్ ఎట్లా క్యారీ చేసావు నువ్వు?
అది ఆ సాంగ్ మాంటేజెస్ కొన్ని మాకు తీసుకున్నారప్పుడు.
హ్మ్.
సెకండ్ షెడ్యూల్‌లో మాకు సాంగ్ మాంటేజెస్ స్టార్టింగ్‌లోనే కొన్ని కొన్ని మాంటేజెస్ తీసుకున్నారనమాట. సో, అప్పుడు రావడం, సార్ చెప్పడం, ఎమోషన్ అంటే ఒకే సీన్‌ని ఒక సీన్ అయితే టూ వేస్‌లో చేసాం. మీరు థియేటర్‌లో చూస్తారు.
హ్మ్.
ఆ అన్నం తినిపించేది ఒకటి ఎమోషనల్ సీన్ ఉంటది.
అవును. అవును.
ఒకటి బాగా అల్లరి చేస్తూ అలా సీన్ ఉంటది.
అవునవునవును. అసలు మామూలు కాదు.
థియేటర్‌లో ఉందది.
ఆహా!
హ్మ్.
అక్కడే రెండున్నాయి. ఒకటి అల్లరి చేయాలి.
హ్మ్.
ఒకటి ఎమోషనల్ పండించాలి.
Emotional scene.
అవును.
ఆ! సో, సార్ అదే కదక్క. ఎప్పుడు బాలేదని చెప్పరు. డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తారు సార్.
హ్మ్.
అంటే నా థాట్, ఆయన థాట్ ప్రాసెస్ వేరుంటది. పక్కనోళ్ళ థాట్ ప్రాసెస్ వేరుంటది. సో, ఈయన మైండ్‌లో ఇంకేముందో, ఇంకేం చేయగలడో అన్నట్టు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తాడు.
ఆలోచిస్తాడు. ఓకే.
బెస్ట్ అవుట్‌పుట్ రావడానికి.
హ్మ్.
అలా.